Welcome to KT media and subscribe KT media అండి. అండ్ ఈరోజు veeranjaneyulu vihara yatra అనే మూవీ చూడడం జరిగింది. అండ్ ఎలా ఉంది అంటే ఈ మధ్య కాలంలో ఈటీవీ విన్లో 90+ నుంచి చాలా మంచి మంచి కంటెంట్లు, అంటే కూల్గా ఫ్యామిలీతో చూసే తగ్గ కంటెంట్లను మాత్రమే ETV win ప్రిఫర్ చేస్తుంది. అలాగే రామోజీరావు గారికి అంకితం చేస్తూ ఈ మూవీని రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఈటీవీ విన్లో మనకు అందుబాటులో ఉంది. అండ్ ఈ మూవీ ఎలా ఉంది అంటే Anurag palutla డైరెక్టర్గా యాజ్ ఏ తన స్క్రీన్ ప్లే కావచ్చు, రైటింగ్ కావచ్చు, చాలా కూల్గా, చాలా కామెడీగా, ఎంటర్టైన్మెంట్లా హ్యూమన్ ఎమోషన్స్ని క్యారీ చేస్తూ చేసిన సినిమా ఇది. ఎందుకంటే 90s+ ఏదైతే చూసాం కదా, ఆ మూవీకి తగ్గట్టే ఈ మూవీలో కూడా ఒక బ్రహ్మానందము, VK Naresh అంటే విజయ నిర్మల గారి అబ్బాయి నరేష్, అలాగే srilakshmi గారు, అలాగే Priya vadlamani అండ్ రాఘు, ఇలా Rakesh, శ్రీహర్ష గారు, ఇలా మంచి మంచి క్యారెక్టర్స్ అయితే చేయడం జరిగింది. ఇందులో హ్యూమన్ రిలేషన్స్ను, ఎందుకంటే సబ్జెక్టుకు వచ్చేస్తే మన బ్రహ్మానందం గారు రైల్వేలో పనిచేస్తూ ఉంటాడు. అక్కడ పనిచేస్తూ ఒక హ్యాపీ హోమ్ అనేది గోవాలో బిల్డ్ చేసుకొని అక్కడ తన శేష జీవితాన్ని ఎంజాయ్ చేయాలని అనుకుంటాడు. అటువంటి టైంలో తను చనిపోవడం జరుగుతుంది. అలాగే తన కొడుగ్గా నరేష్ ఎవరైతే ఉన్నారో తను ఒక స్కూల్ టీచర్గా, మ్యాథ్స్ స్కూల్ టీచర్గా చేస్తూ ఉంటాడు. తను ఇంగ్లీష్ ప్రాబ్లం వల్ల స్కూల్ నుంచి బయటికి పంపించేస్తారు. అక్కడ జరిగిన సిచ్యుయేషన్స్, అదే టైంలో తన కూతురు మ్యారేజ్ కాకుండా లవ్ ఎఫైర్ ఏదైతే ఉంటుందో, తను మ్యారేజ్ పర్పస్ ఒక పర్టికులర్ అంటే తనకు ఒక ఇండిపెండెంట్ ఉమెన్గా తను చూపించిన క్యాపబిలిటీ, అలాగే కొడుకు, ఇలా ఆల్ ఫ్యామిలీ తన వైఫ్గా priyadarshi గారు చేసిన విధానము. అలాగే ఇందులో srilakshmi గారు ఈ మధ్యకాలంలో మనకు చూస్తే గనక కమిటీ కుర్రాళ్ళలో srilakshmi బాబు చిన్ని అనే ఆ టైప్ ఆఫ్ కామెడీ టింట్ నుంచి మంచి ఎమోషనల్, ఎందుకంటే రీసెంట్ టైంలో మనకైతే కమిటీ కుర్రాళ్ళలో ఒక ఇడ్లీ బామ్మగా తను చేసిన విధానము, అలాగే దీంట్లో నరేష్ తల్లిగా అంటే బ్రహ్మానందం వైఫ్గా తను చేసిన పర్ఫార్మెన్స్ కావచ్చు, చాలా బాగుంటుంది. అండ్ సెటిల్డ్ పర్ఫార్మెన్స్ అండ్ మంచి ఎంటర్టైన్మెంటు, యాక్షను. అలాగే వీళ్ళు గోవాలో అంటే తన తండ్రి అస్థికలు గోవాలో కలపాలని ఉంటుంది. ఎవడైనా ఎక్కడైనా ఏదో గంగలో కలపాలి లేదా రాజమండ్రిలో కలపాలి అని అనుకుంటారు. కానీ కొత్తగా బ్రహ్మానందం గారు గోవాలో కలపాలనుకోవడము, ఆ గోవాను అస్థికలు తీసుకొని అక్కడ ఆ ఇంటిని ఏం చేస్తారు, అక్కడ హ్యాపీ హోమ్ ఏంటి అనేది మాత్రం చాలా హృదయంగా అందులో వాళ్ళ ఎమోషన్స్, ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ మెన్గా తనకున్న ప్రాబ్లమ్స్, ఫ్యామిలీని చూసుకోవడం కావచ్చు, ఏ మాత్రం ఎథికల్ వాల్యూస్ పోకుండా వాళ్ళని పెంచిన విధానము, అలాగే ఆ ఎమోషన్ క్యారీ చేసిన కూతురు అండ్ కొడుకు క్యారెక్టర్లో రాఘు, వీళ్ళందరూ కూడా పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. అండ్ ఈటీవీ విన్లో మనకు అందుబాటులో ఈ మూవీ అయితే ఉంది. Please watch in ETV Win. And డెఫినెట్గా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో మంచి సినిమా కంటెంట్, సినిమా రివ్యూస్ గురించి మన KT MEDIAను చూస్తూ ఉండండి. Thank you.